Welcome to TBC News. Mahabubnagar జిల్లా కేంద్రంలో జగన్నాథ రథయాత్ర ఘనంగా నిర్వహించారు. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రల విగ్రహాలను రథాలపై ఊరేగించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని రథాలను లాగుతూ జయ జయ ధ్వానాలు చేశారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ వికసిత్ భారత్ అంటే లక్ష్యంతో ముందుకు వెళ్తున్న దేశ ప్రధాని నరేంద్ర మోడీకి సర్వశక్తులు ఇవ్వాలని అన్నారు. భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలని, దేశ ప్రజలందరినీ జగన్నాథుడు ఆశీర్వదించాలని ప్రార్థించారు.
జగన్నాథ రథయాత్ర వరుసగా నాలుగోసారి ఇక్కడ పెద్ద ఎత్తున ఈ రథయాత్రని నిర్వహిస్తా ఉన్న నిర్వాహకులందరూ పెద్ద ఎత్తున హరే కృష్ణ, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ అందరూ కూడా ఈ రథయాత్రకు గత 4 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా మరి యాత్ర నిర్వహిస్తాను. నేను గత సంవత్సరం కూడా యాత్రలో పాల్గొన్నా. సంవత్సరం కంటే కూడా ఎక్కువ మళ్ళీ ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తున మరి నా తోటి అక్క చెల్లెళ్ళు, అదేవిధంగా నా అన్నదమ్ముళ్ళు, పెద్దలు అందరూ కూడా యాత్రలో పాల్గొంటున్న సందర్భంగా ఈ జగన్నాథ రథయాత్ర ఈరోజు పెద్ద ఎత్తున యాత్రని మరి ప్రారంభించిన సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఆ జగన్నాథుని యొక్క ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని, మన అందరిపైన, ఈ రాష్ట్రం పైన, ఈ దేశం పైన, మన ప్రధాని నరేంద్ర మోదీ గారి పైన ఈ యొక్క పూర్తి ఆశీస్సులు ఆ జగన్నాథుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, మన భారతదేశం యొక్క అభివృద్ధి ప్రపంచ దేశాల్లోకెల్లా అభివృద్ధి చెందిన దేశంగా మరి నరేంద్ర మోదీ గారు వికసిత్ భారత్ లక్ష్యంతో ఏదైతే ముందుకు వెళ్తున్నారో ఆ లక్ష్యాన్ని మరి జగన్నాథుడు నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, భారతదేశం ప్రపంచ దేశాల్లోకెల్లా అభివృద్ధి చెందిన దేశంగా మరి ఒక లక్ష్యంతో ఏదైతే ముందుకు పోతున్నారో వారికి ఆశీస్సులు పూర్తి నిండుగా ప్రధానికి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ దేశ ప్రజలందరినీ కూడా ఆశీర్వదించండి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ మీ భక్తులు, ప్రజలు అందరినీ కూడా ఆశీర్వదించాలని ఆ జగన్నాథ.